తొమ్మిది నెలల తర్వాత బీఆర్ఎస్ చీఫ్ KCR అసెంబ్లీకి సోమవారం విచ్చేశారు. హైదరాబాద్లోని నందినగర్ నివాసం నుంచి ఎమ్మెల్యేలతో వెళ్తుండగా ఆయన వాహనానికి ముందుగా కార్యకర్తలు దిష్టి తీశారు. వాహనంపై పూలు జల్లుతూ జై కేసీఆర్ అంటూ నినాదాలు చేశారు. అసెంబ్లీకి హాజరవుతారా అనే చర్చకు బీఆర్ఎస్ చీఫ్ కేసీఆర్ చెక్ పెట్టారు. ప్రతిపక్ష నేత హోదాలో ఆయన మూడోసారి అసెంబ్లీకి ఈరోజు హాజరయ్యారు. కాగా ఇవాళ ఒక్కరోజుకే ఆయన పరిమితం అవుతారా లేక సెషన్ అంతా హాజరవుతారనేది ఆసక్తికరంగా మారింది. జనవరి రెండు మూడు తేదీల్లో నదీ జలాలపై జరిగే చర్చల్లో ఆయన పాల్గొంటే అసెంబ్లీకి వాడి వేడి చర్చకు అవకాశం ఉంటుందని అంటున్నారు. కేసీఆర్ సభలో కూర్చుని ఉండగా సీఎం రేవంత్ రెడ్డి ఆయన వద్దకు వెళ్ళి షేకండ్ ఇచ్చి పలకరించారు. ఆరోగ్య పరిస్థితిని అడిగి తెలుసుకున్నారు. సీఎం వెంట పలువురు మంత్రులు ఉన్నారు. కేసీఆర్ అసెంబ్లీకి వచ్చి రిజిస్టర్లో సంతకం చేసి కేవలం మూడు నిమిషాలు మాత్రమే ఉండి వెళ్ళిపోయారు. దీంతో రూల్ ప్రకారం ఆరు నెలలు సభకు హాజరు కాకుంటే ఎమ్మెల్యే పదవిపై పడే అనర్హత వేటు తప్పింది. కేసీఆర్ కాసేపటికే అసెంబ్లీ నుంచి వెళ్ళిపోవడంపై సీఎం రేవంత్ రెడ్డి స్పందించారు. వెంటనే ఎందుకు వెళ్ళారన్నది ఆయననే అడగాలి. ప్రతి సభ్యుడిని మేము గౌరవిస్తాం అని రేవంత్ రెడ్డి అన్నారు.